మాట మాటకో పాట, పాట పాటకో మాట, అమ్మ ఒడి కానుంచి గుడి బడి దాంక నువ్వు అమ్మి అమ్మి అంట అంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది రసామే అని అందరితోని ఓ అమ్మి అని అనిపించుకున్నది. ఈ పిల్ల పాట వాడిందంటే మనసు పెట్టినట్టే. ఆ పిల్లే మన మౌనిక యాదవ్. చలో ఆ పిల్ల వాళ్ళ ఇంటికి వచ్చిన ఇక సురువు చేసుకుందాం ఆ అమ్మాయితో కూడా మాట పాట. అమ్మీ మౌనిక, అబ్బా హాయిరా, మంచిగా.
హాయ్ అక్క, బాగున్నా అక్క?
నువ్వు ఎట్లున్నావు?
బాగున్నా.
పొద్దు పొద్దుగానే బయలుదేరుతున్నా అంటే అసలు నువ్వు నిద్రనన్నా లేతవలేవో అనుకున్నా.
అయ్యో, ఇంకా నువ్వు వస్తున్నావు అంటే నేను నిద్ర లేకపోవడం, నైట్ నిద్ర కూడా పట్టలేదు నువ్వు వస్తున్నావు అంటే.
పెళ్లి పిల్లలకి ఎంత మంచిగా తయారైనా. బావలను తలుచుకొని పాడుట్లా మౌనిక దిట్ట నిజంగా. మరి అట్లాంటి బావ పాటతోనే బాగా ఫేమస్ అయినావు కదా, ఆ బావ పాట వాడు.
అవును. మబ్బులన్నీ మస్కవారినాయి బావ, గువ్వలన్నీ గూడు చేరినాయి బావ, సుక్కలన్నీ చూడవచ్చినాయి బావ, మల్లెలన్నీ ఒళ్ళు ఇరిసినాయి బావ, యాడ ఉన్నావో ఇంటిగల మళ్ళా కూసుండి ఎదురు చూస్తున్నాను ఎప్పుడొస్తావో, ఇంటిగల మళ్ళా కూసుండి ఎదురు చూస్తున్నాను ఎప్పుడొస్తావో.
బావ పాటలు సామి అనుకుంటా పాటలే కాకుండా నువ్వు చేసిన ఆల్బంలో నన్ను మందు పెట్టినావు, నన్ను మాయ చేసినావు అని చెప్పేసి పాడినావు కదా, ఆ పాట కూడా వాడరా.
మందు పెట్టినావు రో రాములో రాములా, ఏం మాయ చేసినావు రో రాములో రాములా, మందు పెట్టినావు రో రాములో రాములా, ఏం మాయ చేసినావు రో రాములో రాములా, నీ వలలో జిక్కిన సేప పిల్లలా కొట్టుకుంటున్నా గిల గిల గిల, మందు పెట్టినావు రో రాములో రాములా, ఏం మాయ చేసినావు రో రాములో రాములా.
బాబ్బా చూసినావా, అంటే మాటలు ఎట్లా మనసులో ఉన్న మాటలను అందరూ ఏమంటారు బేసిక్గా తిడతారు. యాక్చువల్లీ నువ్వు నాకు మందు పెట్టినావా, నన్ను మాయ చేసినావు, నన్ను అంత గాయగా చేసినావు అని. కానీ పాటను కూడా ఎంత అందంగా ఎంత మంచిగా పాడినావు. ఏదైనా స్టేజ్ షోకి వెళ్ళి పాడిన దాంట్లో ఎక్కువ మంది ఆడియన్స్ నీకు కనెక్ట్ అయిన సాంగ్ ఏంటిది?
అంటే ఉద్యమంలో ఎక్కువ ఉండేవి పాటలు అవి. మా సిస్టర్ పాడేది సాంగ్, మీ త్యాగాల తెలంగాణ జెండా ఎత్తుకున్నాము అని, అంటే అమరవీరుల గురించి ఉంటుంది పాట. మీ త్యాగాల తెలంగాణ జెండా ఎత్తుకున్నామో విద్యార్థి వీరుల్లారా, జగడమాడుతున్నామో విద్యార్థి శూరుల్లారా, అలుకు జల్లి ముగ్గు పెడితే సుఖాలయ్యి చూసినట్టు, ముసురుకున్న మబ్బు గరిగి సినుకులయ్యి రాలినట్టు, పంట సేళ్ళక పోగాసి ఇంటి కుండలుడికినట్టు, మీరు మా కడుపున బుడతరా విద్యార్థి వీరుల్లారా, మరో చరిత రాస్తారా విద్యార్థి శూరుల్లారా.
చూసిండ్రా, మౌనిక గొంతుకెళ్ళి బావ అనే పాటనే కాదు, నన్నేం మందు పెట్టినావు అనే పాటే కాదు, ఉద్యమాల పాటలు కూడా అట్లా అట్లా మన జలపాతాలు లెక్క అట్లా వచ్చేస్తాయి అన్నమాట, జాలువారుతూ ఉంటాయి. ఇంకా మనకు మౌనిక గురించి తెలియని మాట ముచ్చట్లు కూడా చాలా పెట్టుకుందాం, సరేనా? ఈ దినం వరకు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా సామే నా సామే అనే పాటనే మస్తు ఘోరంగా వైరల్ అవుతుంది. సో మళ్ళొక్కసారి వాడా పాట.
నువ్వు అమ్మి అమ్మి అంట అంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది రా సామే నా సామే, నిన్ను సామి సామి అంట అంటే నా పెనిమిటి లెక్క సక్కంగుంది రా సామే నా సామే, నీ ఎనకే ఎనకే అడిగేత్తాంటే, నీ ఎనకే ఎనకే అడిగేత్తాంటే ఎంకన్న గూడి ఎక్కినట్టుంది రా సామే, నీ పక్క పక్కన కూసుంటాంటే పరమేశ్వరుడే దక్కినట్టుంది రా సామే.
చాలా మందికి ఇండస్ట్రీలో అవకాశాలు రావడం అనేదే గగనం. అట్లాంటిది ఇంత పెద్ద సినిమాకి అవకాశం వచ్చినప్పుడు అది నువ్వు సద్వినియోగం చేసుకున్నది ఉన్నది చూసినావా? అంటే నువ్వు వెళ్ళి అంతే ధైర్యంగా పాటలు పాడడం, లేకపోతే ఛాన్స్ని మిస్ చేసుకోకుండా నువ్వు పెట్టిన ప్రయత్నం ఉన్నది చూసినావా, అది చాలా గ్రేట్ నిజంగా. అంటే ఇంత ఇంత తక్కువ ఏజ్లో, ఇంత చిన్న ఏజ్లో నీకు అంత మంచి పేరు వచ్చింది. అండ్ ప్రతి ఒక్కరి లైఫ్లో గురువు డెఫినెట్లీ ఉంటారు. మనకి ఇన్స్పైర్ చేసేదా, లేకపోతే మనం ఏదైనా తప్పు చేస్తుంటే అది కాదురా ఇట్లా చేయాలన్నా, లేకపోతే నువ్వు పాడుతున్న దాంట్లో నీకు గొంతు మంచిగా ఉండొచ్చు కానీ పాటలు పాడే దాంట్లో నువ్వు ఇట్లా పాడితే నీకు ఇంకా మంచి పేరు వస్తుందిరా అని చెప్పే విధానంలో కానీ డెఫినెట్లీ ఎవరో ఒక గురువు ఉంటారు. అట్లా మౌనిక యాదవ్ గురువు ఎవరు?
గురువు అంటే నాకు గోదావరిఖనిలో మేము స్టార్ట్ అయినప్పటి నుంచి దయనర్సింగ్ అంకుల్ అని గోదావరిఖనిలో ఉండే. తను పాటలు ఇట్లా పాడాలి అట్లా పాడాలనేసి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చెప్పేది. తనవి కొన్ని ఉన్నాయి, అట్లాగే మా అమ్మవి కూడా కొన్ని ఉన్నాయి. నన్ను ప్రతి విషయంలో గైడ్ చేస్తుంది అమ్మ కానీ, మా బ్రదర్ నరేష్ అన్న ఉంటాడు, తను కానీ డాడీ కానీ, వీళ్ళ ముగ్గురు నాకు గురువులు. నలుగురు, ఇంకా నలుగురు గురువులే. నాకు ఇన్స్పిరేషన్ అయింది నేను ఎవరిని అంటే మా సిస్టర్, ఇంకా విమలక్క సాంగ్స్ అంటే ఎక్కువ ఇష్టం. తన సాంగ్స్ ఎక్కువ వింటూ ఉండే మేము. తను పాడుతున్నట్టు తన ఏంటి ఎట్లా చేస్తుంది ఏంటి అనేది ఎక్కువ చూసేది, తను ఎక్కువ ఇన్స్పిరేషన్ అన్నట్టు.
సో అమ్మ గురించి చెప్పకుండా అమ్మ మీద నీకున్న ఫీల్ పాట రూపంలో చెప్పు.
నెత్తుటి ముద్దై నేలన పడ్డా కోటి నొప్పుల గురుతై పుడి తినే అమ్మా, ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే నా రూపమే అంటూ మురిసిపోతివే, రుణపడిపోయా ఈ జన్మకు తల్లి, రుణపడిపోయా ఈ జన్మకు తల్లి, మరు జన్మే ఉంటే నీకు అవుతా తల్లి, నెత్తుటి ముద్దై నేలన పడ్డా కోటి నొప్పుల గురుతై పుడి తినే అమ్మా, తల్లి నీ తనువంతా త్యాగాల గాయమై, సుఖమన్నదే ఎరుగని సాహసాల జీవితమై.
ఎంత మంచిగా ఉన్నాయి లిరిక్స్. మానుకోట అన్న రాసిన పాట చాలా బాగుండింది.
అవును.
ఇంకా మౌనికకి బాగా ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో అల్లు అర్జున్.
అల్లు అర్జున్ ఆయన సినిమాలోనే ఫస్ట్ పాట పాడినావు.
ఫేవరెట్ సినిమాకే నేను ఫస్ట్ పాట
అబ్బా, ఇది మామూలు అదృష్టం కాదు ఇది.
నిజంగా అసలు ఇది నాకు ఎందుకో ఎక్కడో అనిపిస్తుంది, అరే ఏంటి అసలు అని నేనే షాక్ అవుతా ఒక్కొక్కసారి.
అరే నీకు సినిమా పాటలల్లో ఏ పాట అంటే బాగా ఇష్టం? అరే నేను ఆ పాట పాడితే బాగుండు, పాట నాకు బాగా ఇష్టం కదా. ఇగో సామి సామి పాట కాకుండా
<laughs> నాకు ఇష్టమైన పాటలలో ఓరుగల్లుకే పిల్ల సాంగ్ ఇష్టం నాకు, బాగుంటది ఆ సాంగ్ ఎక్కువ వింటా.
అబ్బా ఓరుగల్లు పాట, ఈ ఓరుగల్లు పిల్ల పక్క గుసబెట్టుకొని పాడుతున్నావు చూడు, అది అసలు మామూలు అద్భుతం కాదు అది.
ఓ పా